జై శ్రీరామ్. ఈ మధ్య చూస్తున్నాం, అనేక గ్రామాల్లో, పట్టణాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మత ప్రచారం చెయ్యాలని చేస్తున్నారు. హిందువుల్ని రెచ్చగొట్టాలి అని చెప్పి రెచ్చగొడుతున్నారు. ఈ మధ్య మన తాగుబోతు ప్రవీణ్, పగడాల ప్రవీణ్ చనిపోవడంతో ఆయన పేరు చెప్పి మరి కాస్త పాస్టర్లు రెచ్చిపోతూ ఉన్నారు. విషయం ఏంటంటే, మొన్న ఈరోజు ఇంతకు ముందు గవర్నమెంట్ హాస్పిటల్లో మత ప్రచారం చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళు రోగంతో ఉన్న వాళ్ళే మత ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య ఏంటంటే ఆయన రెండు కాళ్ళు కూడా వికలాంగుడు అన్నమాట. అయినప్పటికీ ఆయన ఏమంటున్నాడంటే, మీరు దేవుణ్ణి నమ్ముకుంటే, క్రిస్టియన్ ఈ మతం తీసుకుంటే మీరు పరిగెత్తేస్తారు అంటున్నాడు. చెప్పిన ఆయన వికలాంగుడు, ఈ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు పరిగెడతారంట. మరి ఈయన ఎందుకు పరిగెట్టట్లేదు? ఇలా ఉండగా ఇప్పటికే హిందువుల్ని క్రైస్తవులుగా మతం మార్చి గొర్రెలుగా చేశారు. ఇది సరిపోక ఈ పాస్టర్ గారు చెప్పే మాటలు మీరు వినండి,
Cancer, AIDS,
ఒకసారి బాగా వినండి.
AIDS, kidney problem, BP, sugar, asthma, TB, fits, heart problem, psoriasis, skin allergy, arthritis, spondylitis, migraine headache, body pains, నడవలేని వారు, చూపు లేని వారు, చెవులు వినబడని వారు, మాట్లాడలేని వారు, వారు మాత్రం నిలబడండి, చేతులు పైకి ఎత్తండి. ఇప్పుడే యేసు నామములో ఈ బిడ్డలందరికీ నార్మల్ రిపోర్ట్స్ రావాలి.
విన్నారు కదా, ఈ పాస్టర్ గారి పేరేంటో కూడా నాకు తెలియదు. వీళ్ళ అమ్మగారికి బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అలాగే ఈయనకి బాగోకపోతే ఈయన కూడా హాస్పిటల్కి వెళ్ళారు. ఎయిడ్స్ కూడా తగ్గించేస్తారంట, అన్ని వ్యాధులు తగ్గిపోతాయంట, ప్రార్థన చేస్తే అన్ని తగ్గిపోతాయంట. అంటే దీని అర్థం ఏంటంటే డాక్టర్లు అవసరం లేదన్నమాట. ఈ పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టడం, ఈ ఎంబీబీఎస్ చదువుకోవడం, ఇవన్నీ కూడా వేస్ట్. పాస్టర్లు చెప్పే సొల్లు కవర్లు వింటే మనకు అన్ని రోగాలు తగ్గిపోతాయి. మన ఊర్లోకి వస్తారు కదా ఈ ముండమోపు బ్యాచ్, బొట్లు తీసేసి గాజులు తీసేసి ముండమోపు బ్యాచ్ వచ్చేసి దేవుణ్ణి నమ్ముకుంటామా రోగాలు తగ్గిపోతాయి, మీ ఇంట్లో సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి అంటే, మీ ఇంట్లో సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి అంటే దాని అర్థం ఏంటంటే మీ ఊర్లో పెద్ద మనుషులు కూడా అవసరం లేదు, మీ పట్టణానికి పోలీస్ స్టేషన్ కూడా అవసరం లేదు, మీ ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ కూడా అవసరం లేదు. ఈ సన్నాసులు వచ్చే చెప్పే సొల్లు కవర్లు వినుకుంటూ బతికేస్తే చాలు. కానీ వీళ్ళు మాత్రంగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ గమనించుకోవలసిన విషయం ఏమిటి అంటే, హిందువులు మారినంత వరకు, హిందువులు మారినంత వరకు కూడా హిందూ సమాజం తగిన మూల్యం చెల్లించుకుంటుంది. ఇవి ఇప్పుడు మీరు చూశారు కదా, ఇటువంటి సన్నాసులు చెప్పే మాటలు వినవలసిన అవసరం లేదు. హిందువులు ఎప్పటికైనా మేలుకొని మన సనాతన ధర్మాన్ని మనం తెలుసుకోవాలి. జై శ్రీరామ్.